హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. యాక్చువల్గా మీకు నిన్న అప్లోడ్ చేశాను కదా, అంటే అది చిన్నపిల్లలతో అది జస్ట్ స్టార్ట్ చేసి వన్ మంత్ అయిందండి. ఆ వన్ మంత్లోనే ఆ పిల్లలు అలాగా టెన్స్లో చిన్న చిన్నగా మాట్లాడుతున్నారు. ఓకే, యాక్చువల్ నా టీచింగ్ అనేది పెద్దవాళ్ళకు కూడా అలాగే ఉంటుందండి. ఓకే, ఇప్పుడు యాక్చువల్గా మనకి ఫోర్ వీడియోస్ కంప్లీట్ అయినాయి కదండి నాతో ప్రాక్టీస్ చేద్దాం రెండులో. ఓకే, ఆ స్ట్రక్చర్స్ అన్ని చెప్పాలంటే మీకు ముందు నేర్చుకున్నాం అనుకోండి, ఇలాంటివి చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఓకే, లేదంటే ప్రతిదీ కష్టంగా అనిపిస్తుంది. ఓకే, మీరు నా ఆన్లైన్లో క్లాస్లో ఆన్లైన్ క్లాస్లో అటెండ్ అవ్వాలనుకుంటే ఇప్పుడే కాల్ చేయండి. యాక్చువల్గా రేపు కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. Okay, morning six to seven అనమాట. మార్నింగ్ సిక్స్ టు సెవెన్. అది యాక్చువల్గా అందరికీ అంటే వర్కింగ్ పీపుల్ అనమాట, జాబ్ చేసుకున్న వాళ్ళకి బాగుంటుంది ఆ బ్యాచ్ అది. కాబట్టి నాకు ఓకే, రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి డెమో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనా? Six three double zero six double four three two nine. Okay, yes, okay, yes. ఈరోజు కొన్ని వర్డ్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, మేరే సాత్ బోలియే. ఓకే, నాతో పాటు చెప్పండి. So first one, for example, కుర్చీలో కూర్చోబెట్టు అన్నాం కదా. కుర్చీలో కూర్చోబెట్టు, కుర్చీని ఏమంటాం అండి? కుర్చీ అంటాం కదా, కుర్చీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కుర్చీని కుర్చీ అంటాం తెలియ తెలియదు అనుకోండి, ఏమంటారు? గూగుల్ ఎతుకుతా కూర్చుంటారా? కుర్చీ అంటాం అంతే, లేదా కుర్చీ అంటాం, చైర్ అంటాం, చైర్లో. ఓకే, కూర్చోబెట్టు చెప్పండి. కూర్చోబెట్టు అంటే బయటోనా? కాదు కదా, బిఠావో కదా, బిఠావో, కూర్చోబెట్టు. చూడండి, అదే కుర్చీలో కూర్చో అంటే ఏమన్నానండి? కుర్చీ మే బయటో, కుర్చీ మే బయటో, కుర్చీ మే బయటో. ఇప్పుడు రెస్పెక్ట్ ఇవ్వండి రెండు వర్బ్స్కి, రెండు వర్బ్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఓకే, కుర్చీలో కూర్చోబెట్టండి అన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మంత్రి గారు వచ్చారు, మంత్రి గారిని కుర్చీలో కూర్చోబెట్టండి, లేకపోతే సోఫాలో కూర్చోబెట్టండి, అక్కడ ఎక్కడ కూర్చోబెట్టండి అన్నాం. కూర్చోబెట్టండి అంటే ఇప్పుడు ఏం చేస్తాం? బిఠాయియే. ఓకేనా, బిఠాయి. సార్ మీరు కూర్చోండి సార్ అన్నాం. సార్ బయటియే సార్, అప్పో బయటియే, అప్పో బయటియే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, మంత్రి గారు వస్తున్నారు. ఓకే, కూర్చోబెట్టడానికి చైర్ లేదు, ఇంకో వేరే మంత్రి గారు వస్తున్నారు అనమాట. ఓకే, ఎక్స్ట్రా ఎవరికి మంత్రి గారు ఆరే వస్తున్నారు అనమాట. కూర్చోబెట్టడానికి చైర్ లేదు అన్నారు, ఏమనాలి? వస్తున్నారు, వస్తున్నారు మంత్రిజీ ఆ రహే హే, వస్తున్నారు, ఆ రహే హే. కూర్చోబెట్టడానికి, కూర్చోవడానికి అంటే చెప్పండి ఫస్ట్, కూర్చోవడానికి చైర్ లేదంటే బయటనేకి వెళ్ళి కదా, బయటనేకి వెళ్ళి కుర్చీనయ్యా. కూర్చోబెట్టడానికి చైర్ లేదంటే ఏమనాలి? బయట వాడదు కదా. ఓకే, ఇదే ప్రాక్టీస్ అనమాట. ఓకే, ఈ వర్బ్స్ వస్తేనే మనకు ఫాస్ట్ వస్తుంది. బిఠానే కేలే, బిఠానే కేలే చైర్ నయ్యే, బయట బిఠానే కేలే చైర్ నయ్యే. ఎక్కడ కూర్చోబెట్టాలి అన్నాం, ఎక్కడ కూర్చోబెట్టాలి ఇప్పుడు ఎక్కడ కూర్చోవాలని చెప్పండి. ఎక్కడ కూర్చోవాలి? కహా బైఠనా హై, కహా బైఠనా హై. సో హిందీ కష్టమైన ఎవరు చెప్పారండి హిందీ కష్టంగా ఉంటుందని? ఏదో భయపెట్టేస్తారంతే, చాలా ఈజీ అండి. అదే మీరు ఎగ్జాక్ట్ ఫోకస్ చేయాలంతే. కహా బయటనా, ఎక్కడ కూర్చోవాలి? ఇప్పుడు మంత్రి గారు వస్తున్నారు, ఎక్కడ కూర్చోబెట్టాలి? ఎక్కడ కూర్చోబెట్టాలి? కహా కహా బిఠానా హై, కహా బిఠానా చాహియే, కహా బిఠానా హై, కహా బిఠానా high. Okay, yes, for example okay నేను ఇక్కడ కూర్చోవచ్చా అనాలి. మీరు ఏమంటారు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు అపో आपको రిజర్వేషన్ नहीं మిలా, మీకు రిజర్వేషన్ దొరకలేదనమాట. तो आप ట్రైన్ రైల్ గాడి చడైతే ఒక ట్రైన్ ఎక్కారు. ఓకే, ఎక్కిన తర్వాత चढ़ने के बाद आप तो बैठते हैं ना, उसको पूछ रहे हैं, వాళ్ళు అడుగుతున్నారు అనమాట అతన్ని, ఓకే సార్ నేను ఇక్కడ కూర్చోవచ్చా అన్నారు. నేను ఇక్కడ కూర్చోవచ్చా అన్నారు. సార్ मैं यहाँ बैठ सकता हूँ, बैठ सकता हूँ. ఓకే, కూర్చోవచ్చా అన్నమాట. లేదా मैं यहाँ बैठूँ जी అని కూడా అనొచ్చు. मैं यहाँ बैठूँ, నేను ఇక్కడ కూర్చోవచ్చా, मैं बैठ सकता हूँ. ఓకే, मैं बैठ सकता हूँ. ఓకే ఓకే పిల్లల్ని పిల్లల్ని ఓకే కింద కూర్చోబెట్టకూడదు అన్నాం. పిల్లల్ని కింద కింద కూర్చోబెట్టొద్దు, కూర్చోబెట్టకూడదు అన్నాం. పిల్లల్ని కింద కూర్చోబెట్టొద్దు అంటే ఏమంటాను చెప్పండి? పిల్లల్ని కింద కూర్చోబెట్టొద్దు, బచ్చోంకో నీచే, నీచే అంటే కింద కదా, కూర్చోబెట్టొద్దు, మత్ బిఠాओ. ఓకే, అది కూర్చోబెట్టద్దు అంటే మత్ బిఠాయే. పిల్లల్ని కింద కూర్చోబెట్టకూడదు అన్నాం, కూర్చోబెట్టకూడదు, కూర్చోబెట్టకూడదు. బచ్చోంకో నీచే नहीं बिठाना है, नहीं बिठाना है, नीचे नहीं बिठाना है, नहीं అంటే కూర్చోబెట్టకూడదు, नहीं బిఠా మత్ బిఠానా है. కూర్చోబెట్టాలి బిఠానా है, కూర్చోబెట్టకూడదు नहीं బిఠానా है, नहीं బిఠానా है. ఓకే, ఎస్. అతను కూర్చోలేకపోతున్నాడు, మీరు వెళ్ళి కూర్చోబెట్టండి. బాగుంది కదా సెంటెన్స్. మరి ఇంతవరకు మీరు లైక్ చేయలేదు. ఓకే, లైక్ చేయలేదు ఇంకా. యాక్చువల్గా వ్యూవర్స్ ఎంతమంది ఉన్నారో లైక్ అంత ఉంటే మస్తు అనిపిస్తుంది హ్యాపీగా. ఓకే, అయితే మీకు మీకు చాలా స్వార్థం కుళ్ళు ఎక్కువ అండి కదా, లైక్ చేయడానికి కూడా మీ మనసు ఒప్పుకోవట్లేదు. Okay, yes, thank you. Yes, కూర్చోబెట్టడానికి ఏంటది మర్చిపోయాను. కూర్చోబెట్టడానికి, ఎస్, కూర్చోబెట్టడానికి బిఠానేకి వెళ్ళి అతడు కూర్చోలేకపోతున్నాడు, వెళ్ళి కూర్చోబెట్టండి. కూర్చోలేకపోతున్నాడు, వహ నహి కూర్చోలేకపోతున్నాడు, నహి, ఎస్, నహి బయట పా రహా హై, నహి బయట పా రహా. ఇప్పుడు నహి బయట రహా హై అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నహి బయట రహా అంటే కూర్చోవట్లేదు, కూర్చోలేకపోతున్నాడు, నహి బయట పా రహా హై. ఓకే, ఎవరైనా వెళ్ళి కూర్చోబెట్టండి అన్నాం.
ఎవరైనా వెళ్ళి అంటే పైన అనమాట, పైన కూర్చోలే కూర్చోలేకపోతున్నాడు. నెయ్యి బిఠాపా బయట నెయ్యి బయట పారాబో కోయి జాకర్, ఎవరైనా ఓకే ఎవరైనా వెళ్ళి పోయి జాకర్ కూర్చోబెట్టండి, పైన కూర్చోబెట్టండి అన్న. పైన అంటే ఏంటి? ఊపర్. కూర్చోబెట్టండి అంటే బిఠాయియే. ఓకే, ఊపర్ జాకర్ బిఠాయి, పైకి పై పైన కూర్చోబెట్టండి. ఓకేనా, పైన కూర్చోబెట్టండి అంటాం కదా, పైన కూర్చోబెట్టండి. నెక్స్ట్ ఓకే, అట్లా అంటే కూర్చోవటం కూర్చోబెట్టడం. ఇంకా చాలా వెబ్సైట్స్. ఓకే, కూర్చోనా బయట. ఓకే, ఎస్, నేను అతని పక్కన కూర్చోలేకపోయాను, చాలా బ్యాడ్ స్మెల్ వచ్చింది అన్న. నేను అతని పక్కన కూర్చోలేకపోయాను. ఓ దో దిన్ సే నహీ స్నానం నహీ కియా, రెండు రోజులు స్నానం చేయలేదండి, ఏమో హమ్కో పతా నహీ, బహుత్ బద్బూ ఆ రహీ హై, బహుత్ బద్బూ ఆ రహీ. బద్బూ అంటే ఏంటి? బ్యాడ్ స్మెల్, గంది గంది అనమాట. బహుత్ గంది గంధ, బహుత్ దుర్గంధ కూడా అంటాం అన్నమాట. ఓకే, దుర్గంధ ఆ రహీ, బహుత్ బద్బూ ఆ రహీ హై, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, నేను అతని పక్కన కూర్చోలేకపోయాను, కూర్చోలేకపోయాను. నహి నహి బయట పాయా, నహి బయట పాయా. ఇప్పుడు నేను కూర్చోలేదని చెప్పండి ఫస్ట్. నేను కూర్చోలేదు, మే నహి బయట, మే నహి బయట. గర్ల్ అయితే మే నహి బయటి, మే నహి బయటి థీ, ఏదో ఒకటి. మే నహి బయట, మే నహి బయటి. కూర్చోలేకపోయాను, మే నహి బయట పాయా, మే నహి బయట పాయి, బస్ లేకపోతే పాయా it's okay. మే నహి బయట పాయ, కూర్చోలేకపోయాను, కూర్చోలేక పోయానని యూజ్ చేస్తాను కదండి. ఓకేనా, నెక్స్ట్ ఓకే, ఇప్పుడు ట్వంటీ వన్ ట్వంటీ చూడండి. తాగటం తాగించడం, తాగటం తాగించడం ఎట్లా యూజ్ చేయాలి? ఓకే, ఎస్ ఎస్, నువ్వు త్వరగా పాలు తాగు అన్నావు. బేటా తుమ్ జల్దీ దూద్ పీవో యా పీనా, జల్దీ దూద్ పీనా రే, తాగురా, పీవో పీనాను. ఓకే, మీరు త్వరగా చాయ్ తాగండి అన్నాం, రెస్పెక్ట్ ఇచ్చాం. చాయ్ తాగండి, తాగండి అంటే ఇప్పుడు అయ్యి అంటే ఫర్ ఎగ్జాంపుల్ రండి అంటే అయ్యి అన్నాం, వెళ్ళండి అంటే జాయి అన్నాం కదా, తినండి అంటే హాయి అన్నాం, చూడండి అంటే దేఖి అన్నాం. ఇప్పుడు తాగండి అంటే ఏ వస్తుంది కదా, చెప్పండి. ఆయియే జాయియే ఖాయియే దేఖియే పిఏనా? కాదు, పీజీఏ. ఓకేనా, పీజీఏ అన్నారు, పిఏ అనకూడదు, బాగాలేదు కదా, పీజీఏ. చాయ్ పీజీఏ, చాయ్ తాగండి. తాగు అంటే పిఓ, తాగండి చాయ్ పీజీఏ. ఓకే, చాయ్ తాగి ఎలా ఉందో చెప్పండి అన్నాం. చాయ్ తాగి ఎలా ఉందో చెప్పండి. చాయ్ పీకర్ తాగి అన్నాం. చాయ్ పీకర్ కైసా హై, కైసా హై బోలియే, बताइए. चाय पीकर कैसा है बोलिए, चाय कैसा है बोलिए, कैसे है ना, సారీ కైసా है, చాయ్ కైసా है బోలియే, ఎలా ఉందో చెప్పండి. చాయ్ పీకర్ కైసా है బోలియే. ఓకే, ఎస్, పిల్లవాడు పాలు తాగట్లేదు, మీరు వచ్చి తాగించండి అన్న. అంటే పిల్లవాడు పాలు తాగట్లేదంట. బచ్చా, ఓకే, పిల్లవాడు ఏంటంటే బచ్చా దూద్ నహీ పీ రహా, బచ్చా దూద్ నహీ పీ రహా హై. దూద్ అంటే పాలే కదా, దూద్ నహీ పీ రహా. మీరు చెప్తుండండి, మీరేదో హిందీ సినిమా చూసినట్టు చూస్తున్నారా, చెప్తుండండి. ఓకే, బచ్చా దూద్ నహీ పీ రహా, పిల్లోడు పాలు తాగట్లేదు, నహీ పీ రహా హై, తాగు తాగట్లేదు. ఓకే, మీరు వచ్చి మీరు వచ్చి ఆప ఆకర్ తాగించండి అను. తాగించండి అంటే పిలాయియే కదా, దూద్ పిల్లాయి, మీరు వచ్చి తాగించండి. ఆప ఆకర్ దూద్ పిల్లాయి, ఆకర్ దూద్ పిల్లాయి, వచ్చి తాగించండి అన్న. Okay, yes, okay. For example నేను ఇప్పుడే చాయ్ తాగి నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. ఓకే, చాయ్ చెప్పండి, నేను చాయ్ తాగి నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను వెళ్ళాను ఫర్ ఎగ్జాంపుల్ అయింది చెప్తున్నాను మేడం ఎవరకు. తో చాయ్ పీకర్, చాయ్ తాగి, చాయ్ పీకర్ तो मेरे दोस्त के घर गया. ओके, मेरे दोस्त के घर, मेरे दोस्त का घर, मेरे दोस्त का घर गया, मेरे दोस्त का घर गया, వెళ్ళాను. ఓకే, మేరే దోస్త్ కా ఘర్ గాయా కాదు, సారీ, గయా, వెళ్ళాను. ఓకే, వాడు మళ్ళీ కాఫీ ఇచ్చాడు, అది మళ్ళీ టీ ఇచ్చాడు ఇచ్చాడు. ఓ ఫిర్ కాఫీ నైతో చాయ్ దియా, ఇచ్చాడు. ఓకే, మళ్ళీ తాగాల్సి వచ్చింది. तो अभी चाय पीकर गए थे, లేకపోతే అభీ చాయ్ పీకర్ గయే హై, ఇప్పుడు వెళ్ళారు కాబట్టి. ఓకే, तो వెళ్ళారు, గయే హై. तो फिर वो उसने आपको ये చాయ్ దియా, మళ్ళీ మీరు తనకి మీ అతను మీకు చాయ్ ఇచ్చాడు అనమాట. తాగాల్సి వచ్చింది, మీకు ఇష్టం లేదు ఆ పని, తాగాల్సి వచ్చింది. అప్పుడు ఏమంటారు? పీనా పడ. అదే వాడు ఇచ్చాడు నేను తాగానంటే అనుకోండి, तो उसने दिया तो मैंने పియా, ఇచ్చాడు తాగాను, తాగాల్సి వచ్చింది, పీనా పడ, పీనా పడ. Okay, yes, okay okay, నహీ పీనా పడ, తాగాల్సి వచ్చింది అన్నాం. ఏమైనా కొత్త స్ట్రక్చర్ ఏమన్నా? Okay, for example for example నన్ను తాగనివ్వండి ప్లీజ్ అన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ आप कुछ चाय पी रहे हैं नहीं तो कुछ जूस पी रहे हैं, తాగుతున్నారు అనమాట. సో आपको नहीं पीने दे रहे ఓ లోగ్ సబ్ లోగ్ కుछ లోగ్ తాగనివ్వట్లేదు అనమాట. మీరు అనాలి కొద్దిగా తాగనివ్వండి ప్లీజ్, నన్ను తాగనివ్వండి, పీనే దీజీ. ఆల్రెడీ స్ట్రక్చర్స్ నేను లాస్ట్ త్రీ వీడియోస్లో ఎక్కడ ఒకటి యూజ్ చేశాను కదా, మర్చిపోయి ఉంటారు. పీనే దీజే, తాగనివ్వండి, పీనే దీజే, తాగనివ్వండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజు ఎన్ని లీటర్ నీళ్ళు తాగాలి అని చెప్పాం. రోజు ఎన్ని లీటర్ నీళ్ళు తాగాలి, రోజు కితనే లీటర్ పానీ తాగాలి, पीना है या पीना चाहिए. रोज कितने लीटर पानी पीना है, तो कम से कम तीन लीटर पानी पीना है కదా. కమ్ సే కమ్, కమ్ సే కమ్ అంటే అండి కమ్ సే కమ్ कम से कम कम से कम तीन లీటర్ పానీ పీనా హై. ఓకే, తాగాలి. కూల్ డ్రింక్స్ తాగకూడదు అన్న, కూల్ డ్రింక్స్ నై పీనా హై, మత్ పీనా హై. తాగాలి, పీనా హై, తాగకూడదు, నై పీనా హై. చాలా ఈజీ అండి స్ట్రక్చర్స్ ఇవి. ఓకే, నై పీనా హై. ఓకే, ఎస్, మీరు ఈరోజు ఓకే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతారా అనాలి. వాళ్ళని అడగాలన్నమాట, వాళ్ళ హ్యాబిచువల్ యాక్షన్ అడగాలి. మీరు కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతా తాగుతారని అడగాలి. సార్ ఆప్ జ్యాదా కూల్ డ్రింక్స్ ఇదే తాగుతారా? ఓకే, పీతే. ఇప్పుడు ఆయన చెప్పాడు, ఇంతకుముందు తాగేవాడిని ఇప్పుడు తాగట్లేదు అని చెప్పాడు అనమాట. ఇంతకుముందు ఇస్కే పెహలే, ఇస్సే పెహలే, ఇంతకు ముందు అంటే ఇస్కే పెహలే, ఇస్సే పెహలే తాగేవాడిని. ఎవరు? ఆయన ఎవరు చెప్పారు, మీరే. ఓకే, తాగేవాడిని పీతాథ. అదే లేడీస్ అయితే ఏమనాలి? పీతీతి, తాగేదాన్ని. ఇప్పుడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ my rose పీతా హూం అని చెప్పాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, तो मैं ज़्यादा కూల్ డ్రింక్స్ పీతా हूँ. ఓకే, तो बहुत खतरनाक है जी, మత్ పీజియే, చాలా డేంజర్, తాకండి. तो मैं రోజ్ పీతా హూం, తాగుతాను అని చెప్పాను. My rose cool drinks జ్యాదా పీతా హూం, తాగుతాను. గర్ల్స్ అయితే పీతి హూం, తాగేవాణ్ణి అంటాం కదా, తాగేవాడిని. ఇప్పుడు గర్ల్స్ అయితే my జ్యాదా చాయ్ యా కాఫీ యా కూల్ డ్రింక్స్ పీతా హూం, పీతీ హూం అంటాం. అది ఇంతకుముందు పాస్ట్ అనుకోండి, సో my chai Peeta థా, గర్ల్ అయితే చాయ్ పీతీ థీ, చాయ్ పీతీ థీ, తాగేవాడిని, అలా యూజ్ చేస్తాం అనమాట. ఓకేనా? ఎస్, తాగటం, తాగించటం, ఇలా వర్బ్స్, ఓకే, కాంజుగేటివ్ వర్బ్స్ అంటారు అనమాట. ఇవి ఇలా ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఉంటుంది. ఓకే, ఇలా ఏదైనా సరే మీరు ఆన్లైన్లో హిందీ నేర్చుకోవాలనుకుంటే నాకు ఇప్పుడే కాల్ చేయండి, six three double zero six double four three two nine. Okay, yes, అగలే వీడియో మే మిలేంగే. Bye bye.